Our hearts beat to the city streets.
Pavani, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే విజయవాడ నుంచి అన్న అన్నవరం వచ్చేసామండి ఆల్రెడీ మేము. సో ఇప్పుడు ఇది కొండ అన్నమాట, కొండ ఎక్కాలి కొండ ఎక్కాలి. ఇది యాక్చువల్లీ సాటర్డే మార్నింగ్ మేము లెవెన్కి అలా బయలుదేరానని చెప్పాను కదా. So evening three three thirty అయిపోయింది. సో ఇప్పుడు మేము కొండ ఎక్కాలి. కొండ ఎక్కే దారిలో చూసారా, ఇదే అన్నమాట రివర్, పంప రివర్ అంటారు కదా అది. సో మధ్య మధ్యలో బాతులు కూడా చాలా బాగున్నాయి. సో వ్యూ బాగుంది అనేసి ఇక్కడ కూర్చొని మీకు ఇంట్రో ఇస్తున్నాను. సో ఇప్పుడు మనం కొండ ఎక్కుదాము. మాకు సండే రోజు చిలుకు ద్వాదశి రోజు సండే మార్నింగ్ సెవెన్ కి సిక్స్ కి వ్రతం స్టార్ట్ అవుతుందంట, సత్యనారాయణ స్వామి వ్రతము. అది చేంజ్ చేసుకొని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరుతాము. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాము. ఆ రూమ్ ఎలా ఉంది ఏంటి అన్ని కూడా మీకు చూపిస్తాను, చూసేయండి.
సో విజయవాడ నుంచి అన్నవరం వెళ్ళామండి. సో ఆ దారిలో మేము మా జర్నీ ఎలా సాగింది ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడు మనం కేసరపల్లి టోల్ గేట్కి అయితే వచ్చేసాము. సో ఆ గన్నవరం దాటిన తర్వాత వస్తుంది అనమాట ఇది. సో దాటిన తర్వాత వెళ్తూ ఉందాము రాజమండ్రి, తర్వాత ఇంకా అన్నవరం. అయితే మధ్యలో ఇట్లా తేగలు, జామకాయలు, కోకోనట్ వాటర్ ఇవైతే తీసుకున్నాను. ఇక్కడ మేమైతే టీ బ్రేక్ ఆపాము ఇక్కడ. So A six cafe and restaurant అంట ఇదైతే. ఇక్కడ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ ఉన్నాయి, టీ కాఫీ ఉందంట, బిర్యానీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. సో ఇక్కడ మేమైతే టీ బ్రేక్ అయితే ఆపుకున్నాము. సో నేనైతే లెమన్ టీ తీసుకుంటున్నాను, ఇంకా సమోసా, లెమన్ టీ సమోసా రెండు తీసుకుంటున్నాము. లెమన్ టీ వచ్చేసింది. సో టేస్ట్ ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది లెమన్ టీ అయితే, సూపర్ ఉంది. సో ఇప్పుడు మనమైతే ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోయాము అన్నవరానికి అయితే. అదిగోండి బోర్డు, అన్నవరం చేరుకున్నాం మనమైతే. సో వెళ్దాం ఇంకా. అదిగోండి మనం ఎంటర్ అవుతున్నాము. మనకి ద్వారం వస్తుంది కదా, ఎంటర్ అవుతాను ఇదే అనమాట. అది అన్నవరం లోపలికి వెళ్ళేది. టూ కిలోమీటర్స్ వచ్చేసాము మనమైతే. ఇంక లోపలికి వెళ్ళిపోదాము. సో మాకైతే దర్శనం యాక్చువల్గా రేపు వ్రతం అనమాట, సండే రోజు పొద్దున. ఈ రోజు అయితే రెస్ట్ తీసుకొని పొద్దున్నే వ్రతం పెట్టుకుంటాము. సో అన్నవరం లోపలంతా ఇలాగే ఉంటుంది. మనకి ఇంకా రూమ్స్ అవన్నీ అయితే మనకి లోపల ఇంకొంచెం ముందరికి వెళ్ళాలి. సో కొన్ని రిసార్ట్స్ ఉంటాయి, కొన్ని గెస్ట్ హౌస్ ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇదేనండి, ఇది లెఫ్ట్కి వెళ్తే ఇట్లా టెంపుల్కి వెళ్తాం అన్నమాట.
సో చూసారు కదా, బాగా నాకైతే భలే ఎక్సైటింగ్ గా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. ఆల్మోస్ట్ నేను అన్నవరం వచ్చి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది. సో ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు కుదిరింది, అది కూడా కార్తీక మాసంలో కుదిరింది. సో ఇక్కడ చూసారు కదా, వైకుంఠ ద్వారం అంట ఇది. బాగుంది టెంపుల్. ఇక్కడ లోపలికి వెళ్ళాలనుకుంటా, చూద్దాం ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది. చాలా ఊరైతే మారిపోయినట్టు అనిపిస్తుంది నాకు కొంచెం. సో మేమైతే ఇక్కడికి వచ్చాము. లంచ్ అయితే చేయలేదు, ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయింది టైము. ఇక్కడ అన్నవరంలో బాగుంటుంది ఆంధ్ర భోజనం అనేసి ఇక్కడికి వస్తున్నాము. రత్నగిరి బ్రాహ్మణ భోజనం అంట, చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో, టేస్ట్ ఏమేమి ఇస్తారనేది. భోజనం అయితే వచ్చింది. పప్పు, వంకాయ టమాటా కర్రీ అండ్ ఆలు కూర, మామిడికాయ ఊరగాయ ఇచ్చారు, పచ్చడి. కర్డ్ చూసారా, మనకి ఇట్లా ప్యాకెట్ ఇచ్చారు. ఒక్కొక్కరికి ఒక ప్యాకెట్ ఇస్తారంట. మామూలుగా మనకి కప్పులో ఇస్తారు కదా, సో ఇక్కడ ప్యాకెట్ ఇస్తారంట. వెరైటీగా ఉంది కదా, అంటే అన్నవరం స్పెషల్ ఏమో. సాంబార్ తెచ్చిపెట్టారు. ఇది బకెట్ క్యూట్ ఉంది. సాంబార్ ఎలా ఉందో టేస్ట్ ఇంకా చూడలేదు కానీ బకెట్ మాత్రం చాలా బాగుంది. సో వడియాలు కూడా ఇచ్చేసారు మనకి. ఇప్పుడు టేస్ట్ పర్వాలేదు, ఓకే బాగుంది. పప్పన్నము అది కూర టేస్ట్ అయితే బాగుంది. ట్రై చేయొచ్చు ఎవరైనా వచ్చిన వాళ్ళు.
అయితే పైకి వెళ్ళాలి కదా దర్శనానికి, ఇక్కడ బస్ స్టాండ్ అంట. అంటే పైకి వెళ్ళడానికి ఆ ఇక్కడ బస్సులు ఆగుతాయి. ఇక్కడ చూసారు కదా, ఇది గవర్నమెంట్ స్కూల్ అంటే సత్యనారాయణ గవర్నమెంట్ స్కూల్ అని ఉంది. బాగుంది, లోపలంతా కూడా ప్లే ప్లే గ్రౌండ్ చాలా బాగుంది.
ఇప్పుడు పైకి వెళ్తున్నాము. పైన రూమ్స్ ఉంటాయి అన్నమాట. రూమ్స్ తీసుకోవాలి. పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉన్నాయి రూమ్స్, ఏంటి ఏం తీసుకుంటాం అనేది చూద్దాం. సో ఇట్లా వెళ్ళాలి పైన. కింద అయితే మనకి మామూలుగా ఇట్లా రిసార్ట్స్ ఉంటాయి అన్నమాట. రెసిడెన్సీ రిసార్ట్స్ అని అట్లా ఉంటాయి. సో ఇక్కడ మనం పైకి వెళ్తున్నాం. ఇది ద్వారం అన్నమాట. పైకి వెళ్ళే సేమ్ మనం తిరుపతిలో ఎట్లా వెళ్తామో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఇలా కొండెక్కుతున్నాం. మామూలుగా మనకి తిరుపతిలో అయితే చెకింగ్ అవి ఇవి వెహికల్స్ లగేజ్ అవి ఉంటాయి కదా, ఇక్కడ అలా ఏమి ఉండదు అనమాట. రత్నగిరి దేవస్థానం అంట, వాసా దేవస్థానం అంట. ఇక్కడ కోతులు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎక్కడ దేవస్థానానికి వెళ్ళినా కూడా మంకీస్ మాత్రం చాలా ఉంటాయి కదా. అయ్యో మంకీస్ కాదండి ఇవి, డాగ్స్. నాకు దూరం నుంచి మంకీస్ అనుకున్నా, డాగ్స్. పైకి వెళ్తున్నాం ఇట్లాగా. సేమ్ తిరుమల లాగే అనిపిస్తుంది నాకైతే ఇట్లా పైకి వెళ్తుంటే కదా. ఇది మళ్ళీ ఇక్కడ ఒక ద్వారం ఉంది. ఇట్లా వెళ్తూ ఉండాలన్నమాట మనం.
పైకి ముక్తి ప్రదాయక. ఇది ప్రతి కొండ ఎక్కేటప్పుడు ఒక్కొక్క మనకి తిరుమల వెళ్ళేటప్పుడు గోవింద అవి దేవుడివి వెంకటేశ్వర స్వామి ఇవి పెడతారు కదా, సేమ్ ఇక్కడ కూడా అలాగే అన్నమాట. సో అమ్మో ఇగో ఇట్లా మనకు ఒక ఇంకో కొండ ఎక్కేటప్పుడు ఇలా అన్నమాట. సత్యదేవుని సన్నిధి అంట, భక్తి కోటి పెన్నిధి అని ఇట్లా ఇక్కడ పెడుతూ ఉన్నారు. ఒక్కొక్క కొండ ఎక్కేటప్పుడు ఇట్లా పెడుతూ ఉన్నారు. సో ఇక్కడైతే చాలా బాగుంది అసలు. యాక్చువల్గా బాగా ఎండ ఉంది, మొన్నటి దాకా బాగా వర్షాలు అన్నారు కదా, కానీ ఎండ అయితే ఎండాకాలం కన్నా కూడా ఎక్కువ ఎండ ఉంది. సో బాగుంది మంచిగా. ఆ దేవుడు ఇట్లా వస్తే బాగా అనిపిస్తుంది కదా, ప్రశాంతంగా హాయిగా. రత్నగిరి హిల్స్ అంట ఇక్కడ వచ్చేసాము, అప్పుడే కొండ ఎక్కేసినట్టున్నాము. అదైతే తిరుమల మనకి ఏడు కొండలు ఉంటాయి కదా, ఇదైతే ఇంకా ఇంతే అనమాట. సో ఇంక ఇక్కడ అంతా చూసారు కదా, కాటేజెస్ అలా ఉన్నాయి ఇక్కడ అంతా కూడా. ఇవన్నీ కూడా కాటేజెస్ అన్నమాట. కింద పైన మొత్తం కాటేజెస్, ఇటు అటు సేమ్ కాటేజెస్ ఒకలాగే ఉన్నాయి. సేమ్ నాకైతే తిరుమలలో లాగే అనిపిస్తా ఉన్నాయి. చూసారు ఇప్పుడు టైం ఫోర్ అయింది. అసలు ఎండ అయితే ఎంత దంచి కొడతా ఉంది అసలు. మేము ఇప్పుడే కారు దిగి వస్తున్నామండి. యాక్చువల్లీ ఇదంతా కార్ పార్కింగ్ అన్నమాట. సో మన పర్సనల్ కార్స్ అట్లయినా ఇక్కడ మొత్తం ఎన్ని వెహికల్స్ కూడా పడతాయి. సో ఇప్పుడు మనము ఇదే మాకు ఇచ్చింది, మేము బుక్ చేసుకుంది ప్రకాష్ సదన్ అన్నమాట. సో బాగుంది కదా ఇక్కడ నుంచి చూస్తుంటే అసలు. సో లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయి రూమ్లు అవి కూడా చూద్దాం ఒకసారి. ఇప్పుడు బయట నుంచి అయితే చాలా బాగుంది బిల్డింగ్ అండి, ప్రకాష్ సదన్ అన్నమాట. సో లోపల ఫస్ట్ కింద అయితే మనకి రిసెప్షన్ ఉంటుంది, లోపల రూమ్స్ ఉంటాయి. సో రిసెప్షన్ రూమ్స్ అన్ని ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి.
ఈ స్టెప్స్ దిగి అలా వెళ్ళామంటే రూమ్స్ వచ్చేస్తాయి అనమాట. ఫస్ట్ రిసెప్షన్ ఉంటుంది.
అంటే ఇట్లా లోపలికి వెళ్తే ఇదే రిసెప్షన్, ఇదే అన్నమాట రిసెప్షన్. ఇంకా ఇట్లా లోపలికి వెళ్తే స్టెప్స్ ఉంటాయి, అక్కడ నుంచి మొత్తం రూమ్స్ ఉంటాయి. సో ఇది రిసెప్షన్ దగ్గర అండి, ఎంట్రీ దగ్గర అన్నమాట. ఆ సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టారు ఇక్కడ, పసుపు కుంకుమ పూలు పెట్టేశారు. అందరు వచ్చిన వాళ్ళు మొక్కుకుంటారు ఇక్కడ చక్కగా. సో దాని ఆపోజిట్ లో చూసారు తులసి చెట్టు పెట్టారు అక్కడ మంచిగా. అందరు పొద్దున దీపాలు వెలిగించాం ఇక్కడైతే మంచిగా. మూడు వందల అరవై ఎత్తులు మామూలు దీపాలు వెలిగించారు ఇక్కడ పొద్దున. కార్తీక మాసం కదండి, ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది అంటారు కదా. ఇది ప్రకాష్ సదన్ లో లోపలికి వచ్చామన్నమాట. మాకు ఇచ్చింది ఫోర్త్ ఫ్లోర్ లో అండి. బా అంటే కింద కూడా ఖాళీ ఉంది కానీ మేము ఫోర్త్ ఫ్లోర్ లో తీసుకున్నాం బాగుంటుందని. ఇది కింద అంతా వ్యూ అన్నమాట. చూడు ఎంత బాగుంది కదా, కింద కూడా మంచిగా ఒక చిన్న గార్డెన్ లాగా ఉంది. ఆ ఈ మాసం మెయింటెనెన్స్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు. ఎక్కడ కూడా ఈ చెత్త అది లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేయడము, ఖాళీ చేస్తానే రూమ్స్ కూడా వెంటనే క్లీన్ చేసి ఇవ్వడము, మెయింటెనెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కదా మాకైతే ఫోర్త్ ఫ్లోర్ లో ఇచ్చారనమాట. ఇప్పుడు నేను వెళ్తున్నా ఫోర్త్ ఫ్లోర్ కి. సో ఇదే అనమాట ఫోర్త్ ఫ్లోర్. నేను ఇందాక పైన నుంచి చూపించాను కదా, ఇది ఇక్కడ కదండి. ఇక్కడ గ్రీనరీ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు. యాక్చువల్గా ఇంత ఎండకు కూడా పచ్చగా ఉన్నాయి, చూస్తున్నారు కదా చెట్లు అయితే.
శంకుచక్ర నామాలండి. ఇది యాక్చువల్ బ్యాక్ సైడ్ నుంచి మా రూమ్ దగ్గర నుంచి తీస్తే కనిపిస్తుంది బ్యాక్ సైడ్. మీకు నైట్ టైమ్స్ కూడా కిందికి వెళ్ళి చూపిస్తాను. లైటింగ్స్ అన్ని పెట్టారనమాట. నైట్ అయితే లైటింగ్స్ వేస్తారు కదా, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా రూమ్స్. మా రూమ్ వచ్చేసి ఇదనమాట, ఫోర్ జీరో ఎయిట్ మా రూమ్ నెంబరు. లోపలికి వెళ్ళి రూమ్ ఎలా ఉంది ఏంటి అని మీకు రూమ్ టూర్ చేసి చూపిస్తాను. సో లోపలికి వచ్చేసామండి మనం. లోపలైతే బాగుంది, ఫోర్ మెంబర్స్ ఉండ ఉండొచ్చు అంట ఈ రూమ్ లో. సో కాట్ అయితే బాగా పెద్దగానే ఇచ్చారు మంచిగా. ఆ ఈ దీంతో పాటు మనకి ఇంకో దీవాన్ లాగా ఒక చిన్న బెడ్ అనుకోండి అలా ఒకటి ఇచ్చేసారు. సింపుల్ గా బాగుంది. వాళ్ళు ఆల్రెడీ అక్కడ రాసింటారు అనమాట, ఫోర్ మెంబర్స్ కన్నా ఎక్కువ ఉండొద్దు అనేసి. సో ఎవరైనా వస్తే కూర్చోవడానికి, మనం కూర్చోవడానికి టూ చైర్స్ ప్రొవైడ్ చేస్తారు. సో బీరువా కూడా ఇచ్చారు చూసారు కదా, ఏదైనా పెట్టుకోవడానికి అలాగా డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఒక చిన్న మిర్రర్ అట్లా ఇచ్చేసారు, బాగుంది. ఒక దేవుడి ఫోటో ఇస్తారు చూసారు కదా, సో దేవుడి ఫోటో ఇస్తారు. ఇది ఏసీ రూమ్ అనమాట. ఇట్లా ఏసీ రూమ్ ఉంటుంది. థౌజండ్ రూపీస్ అంట ఈ రూమ్ అయితే మనకి. మామూలుగా అయితే మనకి రెండు కలిపి ఇస్తారు కదండి వాష్రూమ్స్. ఇది సపరేట్ సపరేట్ ఇచ్చారనమాట. ఒకటేమో టాయిలెట్ అలా ఇచ్చారు, ఒకటేమో ఆ మనం స్నానం అది చేయడానికి ఆపోజిట్ లో రెండు ఇచ్చారు. ఏదైనా బ్రష్ అది చేసుకోవడానికి ఒక షింక్ కూడా ఇచ్చేసారు. మనం బాల్కనీ వ్యూ చూద్దాము. అదిగో వ్యూ నాకు బాగా నచ్చింది యాక్చువల్ గా. అంటే ఇది యాక్చువల్ మేము బుక్ చేసుకున్నాము, బట్ మంచిగా వచ్చింది ఇట్లా బ్యాక్గ్రౌండ్ అంతా, బాల్కనీ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు బాగా ఎండ ఉంది అసలు, సిక్స్ థర్టీ సెవెన్ మార్నింగ్ నుంచి చాలా ఎండ ఉందండి. సో చూసారు కదా వ్యూ అయితే ఎంత బాగుంది కదా. కింద అంతా కూడా రిసార్ట్స్ అని హౌసెస్ అని అలా ఉన్నాయి. మొత్తం కూడా మనకి తోటలు అవన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా అసలు కనిపిస్తుంది చూసారు కదండి. అది అది పంపా రివర్ అన్నమాట. ఈ రోజు చిలుకు ద్వాదశి కదా, ఈవినింగ్ సెవెన్ కి తెప్పోత్సవం ఉంటుందంట అక్కడ. సో సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుందంట అది. సో వ్యూ అయితే అబ్బా సూపర్ ఉంది నాకు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది యాక్చువల్. బాగా ఎండ ఉంది ఇప్పుడు, సిక్స్ దాటిందంటే ఇంకా చాలా బాగుంటది వ్యూ అయితే. యాక్చువల్గా అయితే ఈ మంత్ నవంబర్ ఫిఫ్త్ మనకి పౌర్ణమి ఉంది కదండి. ఆ రోజు అయితే ఆ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ ఉంటుందంటండి. ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ మెంబర్స్ వస్తారంట ఆ రోజు చెప్పారు. మా ఉండే వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే రావచ్చు, గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఆ ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది, థర్టీన్ టు ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందని చెప్పారు గిరి ప్రదక్షిణ అంతా కూడా. ఇక్కడ వైబ్ అయితే అసలు చూస్తుంటే ఎంత బాగుందో అసలు. మనకి ఇటువైపు ఎక్కువ పంట పొలాలు ఎక్కువ కదండి. సో ఇక్కడ రివర్స్ ఇవన్నీ కూడా ఎక్కువే కదా మనకి, కాకినాడ దగ్గర ఇవన్నీ కదా. సో కాబట్టి మనకి పంట పొలాలు కూడా ఎంత పచ్చగా ఉంటాయో, ఎప్పుడు వచ్చినా కూడా బాగుంటాయి అసలు. నాకైతే భలే నచ్చింది వ్యూ మొత్తం కూడా. ఇక్కడ ఎర్లీ ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది నేషనల్ హైవే సిక్స్టీన్ అన్నమాట. అటు సైడ్ వెళ్తే కలకత్తా, ఇటు సైడ్ పోతే చెన్నై వస్తుంది మనకి. సో బా ఎంత ఇక్కడ నుంచి ఎంత బాగా క్యాప్చర్ చేస్తున్నారు చూస్తున్నారు, బాగా క్లియర్ గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది అసలు వ్యూ మాత్రము సూపర్ సూపర్.
మార్నింగ్ మేము టెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ కల్లా స్టార్ట్ అయ్యామండి విజయవాడలో. మేము అన్నవరం రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ అలా అయిందనమాట. సో రూమ్కి వెళ్ళాము. రిసెప్షన్లో చెప్పారు సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు హారతిని ఇస్తారండి, వెళ్తారని వెళ్ళండి, థర్టీ టికెట్స్ అయిపోతే మీకు టికెట్స్ ఇవ్వరు అని అన్నారనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేము రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి మంచిగా వెళ్ళాము. మాకైతే దొరికినాయి అనమాట. అసలు ఒక్కొక్క టికెట్ ఫైవ్ హండ్రెడ్. అసలు హారతులు అయితే ఎంత బాగా ఇచ్చారోనండి, అసలు చాలా బాగుంది. ఓం హారతి అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. హారతులు అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళినప్పుడు మిస్ చేయకండి, ఆ హారతులు మాత్రం చాలా బాగుంటుంది. చూస్తే లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఇస్తారు. సో హారతులు అయిపోయిన తర్వాత బయటకు వచ్చి నేను ఇంట్లో నుంచే దీపాలు, పసుపు, కుంకుమ అన్నీ కొనుక్కొని వెళ్ళాను అనమాట. అక్కడ వెలిగించాను. నైట్ టైమ్స్గా చాలా బాగా అనిపించింది నాకైతే వెలిగించి అలా దర్శనం చేసుకుంటే. హారతులు మాత్రం సూపర్ ఉందండి అసలు. సో ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మన మామూలుగా కదండి స్టాల్స్ అన్నీ పెడతారనమాట. ఇట్లా ఎక్కువ అయితే దేవుడి పటాలు, ఇట్లా పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా పంచ అవి ఉంటాయి కదా, అలాంటివి విగ్రహాలు, పటాలు, దేవుడి పటాలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. చాలా మంది ఇట్లా వచ్చినప్పుడు కొనుక్కుంటారు కదా. సో అలాంటివన్నీ ఎక్కువ స్టాల్స్ ఏం లేవండి, అంతా ఒక సెవెన్ ఎయిట్ స్టాల్స్ ఉంటాయన్నమాట. తిరుపతిలో అయితే మనకి ఎక్కువ కనిపిస్తాయి కదా, ఇక్కడ అన్ని స్టాల్స్ అయితే ఏమి ఉండవు అనమాట, తక్కువే ఉంటాయి. బట్ అన్నీ ఉన్నాయన్నమాట. సో వ్రతం చేసేవాళ్ళు, దర్శనం చేసుకునే వాళ్ళు పంచ టవలు జెంట్స్ మర్చిపోయి వస్తే కనుక ఒకవేళ ఇక్కడ ఉంటాయన్నమాట. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి, two fifty, three hundred, four hundred అలా ఉంటాయన్నమాట. సో మేము వెళ్ళింది ద్వాదశి రోజు కదండి వ్రతానికి, సాటర్డే సండే రోజు. ఆ రోజు అయితే క్రౌడ్ ఎంత క్రౌడ్ ఉందో అంటే ఆ రోజు రూమ్స్ కూడా దొరకలేదంట. మేము ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళాము. సో చాలా మంది అయితే చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట. సో అట్లా దీపాలు పెట్టేసుకొని నైట్ టైమ్స్ ఇంకా దీ అలా తిరుగుతుంటే మాకు సమోసా టీ కనిపిస్తే అక్కడ కొంచెం సమోసా టీ తీసుకొని అలా ఊరికే అలా స్టాల్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. సో ఇక్కడ కొన్ని స్టాల్స్ ఉన్నా కూడా మంచి మంచి వెరైటీవన్నీ పెట్టారనమాట. సో ఆల్మోస్ట్ దేవుడి పటాలు కూడా అన్నీ ఉన్నాయి. అంతా అయిపోయింది అయితే నైట్ టైమ్స్ అనమాట. నేను బాగుంటుంది అనేసి తీసాను. ఎంత బాగుందో టెంపుల్కి లైట్ వేసి చాలా బాగుంది. నేను జస్ట్ తీసి అలా తీసుకున్నాను, బాగుంది కదా అనేసి. మనకి ఫుడ్ బయట పైన అయితే ఎక్కువ దొరకదండి. సాధారణ మేము తీసుకున్న హోటల్ పక్కనే ఒక చోట పెట్టి పెడతారనమాట. సో అక్కడ ఎవరైనా అక్కడికి వచ్చి తీసుకోవాలి. సో మేమైతే ఇంకా ప్రకాష్ సదన్ ఉంది దీని పక్కనే పెట్టింటారనమాట ఫుడ్. సో అది తీసేసుకొని ఇంకా నైట్ ఇంకా రూమ్కి వచ్చేసామన్నమాట. ఆ రోజు మొత్తం టైర్డ్ అయిపోయాం కదా. సో నైట్ టైమ్స్ తీసానండి. ఇలాగ మా రూమ్ ఫోర్త్ ఫ్లోర్లో తీసుకున్నాం కదా, పైన నుంచి క్యాప్చర్ చేశాను. ఎంత బాగుంది కదా ఈ రూమ్లో కింద అనమాట మాకు. సో మంచి గార్డెన్ లాగా అనిపించింది నాకు, చాలా నచ్చింది ఈ ప్రకాష్ సదన్ అయితే.
టూ సైడ్ నుంచి స్టెప్స్ రావడము, మంచిగా మధ్యలో అంతా గార్డెన్ లాగా పెట్టడము నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. ఇంకా చాలా ఉన్నాయండి, బట్ మాకైతే దీంట్లో దొరికిందని తీసేసుకున్నాము. బయట నుంచి చూసే విష్ణు చక్ర నామాలు ఉన్నాయి కదా, మా రూమ్ లో నుంచి కనిపిస్తున్నాయి, బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి. సో బాగుంది కదా అనేసి నేను క్యాప్చర్ చేశాను. ఇదే అన్నమాట. మొత్తం లైన్ గా రూమ్స్ ఉంటాయి, నీట్ గా ఉంది. మంచిగా బయట బాల్కనీ కానీ అంతా కూడా చాలా నీట్ గా మెయింటైన్ చేశారు. టూ సైడ్స్ నుంచి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. సో ఎట్లయినా వెళ్ళొచ్చు. చూసారు కదా, మెయింటెనెన్స్ ఏం మాత్రం చాలా బాగుంది. సో ఊరికే అలా నైట్ టైమ్స్ అయితే బాగుంటుంది కదా అనేసి ఆ లంచ్ డిన్నర్ చేసేసి మేము రూమ్కి వచ్చేటప్పుడు నాకు బాగా అనిపించి క్యాప్చర్ చేశాను అనమాట. సో కింద నుంచి రూమ్స్ అలా అంతా ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చూపిద్దామనేసి, నైట్ అయితే ఇంకా బాగుంటుంది కదా లైటింగ్స్ మధ్యలో అనేసి వీడియో తీసి చూపిస్తే బాగుంటుందని తీసాను అనమాట. అంటే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ద్వాదశి రోజు ఫోర్ ఓ క్లాక్ కల్లా మేము బయటకు వచ్చేసాం ఫ్రెష్ అయిపోయి. సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్కి వ్రతం స్టార్ట్ అవుతుంది అన్నారు. అందుకని ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట tickets. Five hundred, thousand, fifteen hundred, two thousand వరకు ఉంటాయి. సో మేము టూ థౌజండ్ టికెట్ తీసేసుకున్నాము. సిక్స్ కల్లా వ్రతం స్టార్ట్ అయిపోయింది. వ్రతం అయితే చాలా బాగా చేపించారండి అసలు. టూ అవర్స్ పడుతుంది అనమాట. చాలా బాగా చేపించారు వ్రతం అయితే. వ్రతం అయిపోయిన తర్వాత మేము ఇంకా బయటకు వచ్చి చెప్పాను కదా, నేను ఇంకా ఒత్తులు అన్నీ ఇంట్లో నుంచే తీసుకువెళ్ళాను కదా. అక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అవి ఉంటే దర్శనం చేసేసుకొని పర్టికులర్ ఒక ప్లేస్ పెట్టారనమాట దీపాలు వెలిగించడానికి. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో, ద్వాదశి అని చాలా మంది వచ్చారంటండి. కొంచెం ఇట్లా స్పెషల్ డేస్ అప్పుడు మనం కొంచెం ఆన్లైన్లో బుక్ చేసుకుంటేనే బెటర్ అండి రూమ్స్, లేకపోతే ఆ రోజు రూమ్సే దొరకలేదంటే ఎవరికి. సో ఇంకా అయిపోయిన తర్వాత మేము చెప్పాం కదా పర్టికులర్ ప్లేస్ పెట్టారు అనేసి, ఎక్కడంటే ఆడ పెడతారు అనేసి, వచ్చే పోయే వాళ్ళందరికీ డిస్టర్బెన్స్ కదా, అందుకనే ఆ ఈ ప్లేస్ పెట్టారు. ఇక్కడైతే నేను ఇంట్లోంచే తీసుకువెళ్ళినవన్నీ ఇక్కడ వెలిగించుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఉసిరికాయ ఒత్తులు ఇవన్నీ వెలిగించాను. దట్ ఆ రోజు ద్వాదశి కదా, నాకైతే వెలిగించి పూజ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది.
సో మాకైతే వ్రతము అన్నీ అయిపోయినాయి అనమాట. చిలుకు ద్వాదశి రోజు సండే రోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి మాకు వ్రతం స్టార్ట్ అయిపోయింది. టూ అవర్స్లో అయిపోయింది అనమాట సత్యనారాయణ స్వామి వ్రతము అంతా అయిపోయింది. ఇంకా దర్శనం కూడా అయిపోయింది. సో దర్శనం అయిపోయాక ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా రిటర్న్ కిందికి బయలుదేరాము. సో ఇలా కిందికి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే ఉచిత వాహనాలు బాగా పెట్టారు అసలు, బస్సెస్ కానీ వెహికల్స్ కానీ. ఇంకా కొంచెం నడవలేని వాళ్ళకి నడవలేని వాళ్ళకి కూడా మంచిగా వీల్ చైర్స్ అన్ని అనౌన్స్మెంట్ అనమాట. ఆ ఎక్కడ ఏమున్నాయి అన్ని కూడా, ఎక్కడ పార్కింగ్, ఏ బస్సు వస్తుంది. కొంతమంది బస్సెస్ లో స్టేషన్ కి అలా వెళ్తారు కదా, సో అలా వాళ్ళకు కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా కిందికి వెళ్ళేదన్నమాట. రత్నగిరి వాస గోవింద శ్రీ లక్ష్మీ సమేత గోవింద అని రాశారు. ఇంక ఇప్పుడు మనం కిందికి వెళ్ళిపోదాం. ఇంకా
అయితే పంపా నది అండి రివర్. నేను మా రూమ్ బ్యాక్ సైడ్ నుంచి మీకు చూపించాను కదా, అదే ఇక్కడ. అదిగోనండి, మేము కింది దిగేటప్పుడు తీస్తున్నాను పంపా రివర్. ఇదంతా కూడా అదే అన్నమాట. ఇదంతా కూడా అదే రివర్ అన్నమాట. ఇక్కడ తెప్పోత్సవం చేస్తారనమాట. ఈవినింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తారంట.
మేము తెప్పోత్సవానికి అయితే ఉండలేదండి. మార్నింగ్ వ్రతం అయిపోయి టిఫిన్ తిని బయలుదేరామన్నమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, అవి పెట్టాను.
ఇప్పుడు మేము అన్నవరం నుంచి పిఠాపురం వచ్చామండి. ఇక్కడ శక్తిపీఠ అమ్మవారు ఉందన్నమాట. మనకు అన్నవరం నుంచి ఆ ఆ సి- పె- ఇంకా పిఠాపురం ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇది టెంపుల్ అన్నమాట. మనం ఫస్ట్ ఎంటర్ అవుతానే కొలను కనిపిస్తుంది. ఇక్కడంతా కొలను ఉంటుంది. కొలను స్టెప్స్ దగ్గర ఇట్లా నంది అని, శివుడు విగ- లింగము ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలా స్నానం చేసి ఇక్కడ అభిషేకం అది చేసేసుకొని, ఇదే అమ్మవారి టెంపుల్ శక్తిపీఠం అని చెప్పాను కదండి. సో ఇక్కడ అభిషేకాలు అవి చేసేసుకొని స్నానం చేసే వాళ్ళు చేసుకొని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. మనం ఫస్ట్ ఇక్కడ అభిషేకం చేసుకొని లోపలికి వెళ్దాం దర్శనానికి. ఇక్కడ చూసారు, ఇక్కడ మొత్తం రాశారనమాట. ఇక్కడ పురుహూతిక అమ్మవారి పదవ శక్తి పీఠం అంట ఇవి. తెలియని వాళ్ళకి ఇక్కడ మంచి రాసి పెట్టారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి స్వయంభూ అన్నమాట. ఇక్కడ అన్ని పెట్టారు కదా, శ్రీ రాజరాజేశ్వర అమ్మవారు అన్నమాట. గోపురము, లోపల టెంపుల్, ఇది బయట ఇదంతా కూడా ఆవరణ కనిపించేది శివుని టెంపుల్ అండి అది. ఆ, ఇటు పక్కన ఇదేమో అమ్మవారి టెంపుల్, శక్తిపీఠం అని చెప్పారు కదా, అది ఇక్కడ ఇది అమ్మవారి. ఇక్కడ అన్ని కూడా ఆ కాశీ విశ్వనాథ టెంపుల్స్ అలాంటివన్నీ ఇక్కడ పెట్టారు లైన్ గా. మనం ఇంకా ఇలా మనం ఇక్కడ టెంపుల్ కి వచ్చాము. శ్రీ పాద శ్రీ వల్లభ మహా సంస్థానం అనేసి కింద లోపల దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది. వెళ్ళి దర్శనం చేసుకుందాము. సో పె- ఇక్కడ పిఠాపురంలో ఇందాక శక్తిపీఠ అమ్మవారి దే- చూసాం కదండి. ఇటు కొంచెం ముందరకు వస్తే ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో ఇక్కడ దర్శనానికని వచ్చాము మేమైతే. సో ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇంకా రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోవడమే.
సో టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ స్థల పురాణం రాసే మొత్తం బయట తెలుసు తెలియని వాళ్ళకి తెలుస్తుందని రాసి పెట్టారనమాట. బాగుంది అంత, అంటే ఏ ఇయర్లో కట్టారు, ఎలా కట్టారు అనేది. సో చూసారు కదా, మా జర్నీ అయితే ఇలా సాగింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.